హాయ్ అండి అందరికీ ఇష్టమైన గులాబ్ జామున్స్ అనేవి పైన క్రిస్పీగా లోపల గట్టిగా కాకుండా ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా పాకంతో పని అవసరం లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే వీడియోని అయితే స్కిప్ చేసేయండి. బిగినర్స్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎప్పుడైనా గులాబ్ జామున్స్ అనేవి చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే బాంబినాడ్ instant gulab jamun మిక్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 170 గ్రామ్స్ వరకు ఉంటుంది. ప్యాకెట్ని కట్ చేసుకుని పిండి మొత్తాన్ని ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు కొద్దిగా అలాగే కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే పాలతో అయినా కలుపుకోవచ్చు మొత్తాన్ని. ఇక్కడ నా దగ్గర పాలు లేవు కాబట్టి కొన్ని పాలు అలాగే నీళ్ళని వేసి కలుపుకుంటున్నాను. పిండి కలిపేటప్పుడు మాత్రం వేళ్లతోనే కలుపుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత ప్రెస్ చేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసి జస్ట్ అలా పై పైన వేళ్లతో కలుపుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది మరీ గట్టిగా కాదు, అలా అని మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకొని పైన మూత పెట్టేసి 10 నిమిషాల వరకు నానబెట్టుకుంటే చాలు.
పిండి అనేది నానేలోపు షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ నేనైతే పంచదార కప్పున్నర వరకు తీసుకుంటున్నాను. ఒక కప్పు వచ్చేసి పావు కేజీ వరకు ఉంటుంది.
మనం తీసుకున్న 170 గ్రామ్స్ గులాబ్ జామున్ మిక్స్కి కప్పున్నర షుగర్ అయితే సరిపోతుంది. కప్పున్నర పంచదార వేసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది షుగర్ సిరప్ అనేది. జస్ట్ పంచదార నీళ్ళలో కరిగితే చాలు, పాకం అనేది ఏం అవసరం లేదు. పంచదార కరిగే లోపు మనం కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకుందాము.
గులాబ్ జామ్ పిండి అనేది చూసారా లోపల ఎంత మంచిగా ఫర్మెంట్ అయ్యిందో. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని చేతి మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేస్తూ మనకి నచ్చిన షేప్స్ లో చేసుకోవడమే. గులాబ్ జామున్స్ అనేవి ఎప్పుడు ఇంట్లో చేసినా సరే రౌండ్ గానే చేస్తాను. ఈసారి మాత్రం షేప్ కొంచెం డిఫరెంట్ గా ట్రై చేశాను. ఇక్కడ షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. గులాబ్ జామున్స్ చేసేలోపు అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటే చాలు. పంచదార కరిగి చేతికి జస్ట్ స్టిక్కీగా అంటుకుంటే చాలు, మనకి సిరప్ అనేది రెడీ అవుతుంది. షుగర్ సిరప్ అనేది రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవడానికి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్ లో మనం చేతితో తాకినంత వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం నిదానంగా. హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. వేసిన వెంటనే గులాబ్ జామున్స్ అనేవి తిప్పకుండా ఒక నిమిషం పాటు అలా ఫ్రై అయిన తర్వాత స్పూన్ సహాయంతో ఇలా ఈవెన్ గా ఫ్రై చేసుకోవాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూసారా, ఇక్కడ గులాబ్ జామున్స్ అనేవి మంచి కలర్ వచ్చిన తర్వాత గులాబ్ జామున్స్ వేడి వేడిగా ఉన్నప్పుడు షుగర్ సిరప్ లో అయితే వేసుకోవాలి. షుగర్ సిరప్ లో గులాబ్ జామున్స్ అనేవి వేసుకునేటప్పుడు షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉంటే చాలు. అది కూడా మంచిగా వేడిగా ఉంటే ఈ గులాబ్ జామున్స్ వేడికి ఆ షుగర్ సిరప్ వేడికి గులాబ్ జామున్స్ అనేవి మెత్తగా అయిపోతాయి.
ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లోనే మిగతా గులాబ్ జామున్స్ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం వేసుకునే గులాబ్ జామున్స్ వచ్చేసి రెండోసారి ఫ్రై అయినవి కదా. ఫస్ట్ టైం వేసిన గులాబ్ జామున్స్ చూసారా, సైజ్ అనేది డబల్ అయింది. 5 నిమిషాల్లోనే షుగర్ సిరప్ అనేది మొత్తం పీల్చుకుంటది గులాబ్ జామున్స్.
అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి.
లోపల
లోపల పిండి పిండిగా కానీ గట్టిగా కానీ క్రాక్స్ అనేవి లేకుండా ఎంత పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ అనేవి రెడీ అయిపోయాయో.
మీలో
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.